Hi everyone, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే మిథునం మరియు వృశ్చిక రాశి, ఈ రెండు రాశుల్లో ఉన్న గ్రహాలను బట్టి ఆ రాశులు ఏ హౌస్లో ఉన్నాయనే దాన్ని బట్టి కొన్ని మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్ డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. సో ఈరోజు టాపిక్ ఆ రెండు రాశుల గురించి ఉంటుంది. యాక్చువల్గా శుక్రుడు వన్ ఆఫ్ the main గ్రహం అనమాట. అంటే మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్ డీల్ చేయడానికి శుక్రుడు అనేది మెయిన్ గ్రహం. శుక్రుడు వృషభానికి మరియు తులారాశికి, ఈ రెండు రాశులకి శుక్రుడు అధిపతి అనమాట. సో ప్రతి గ్రహం ఏంటంటే దానికి కావాల్సిన రిసోర్సెస్, వనరుల్ని అది ఆ ఉన్న రాశి నుండి సెకండ్ హౌస్ నుంచి జనరల్గా రిసోర్సెస్ పుల్ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు శుక్రుడు వృషభ రాశికి మరియు తులారాశికి అధిపతి కాబట్టి వృషభ రాశి పక్కన ఉన్న మిథున రాశి, అలాగే తులారాశి పక్కన ఉన్న వృశ్చిక రాశి, ఈ రెండు రాశుల నుంచి ఉన్న అట్రిబ్యూట్స్ ద్వారా మ్యారేజ్ రిలేటెడ్ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవటం ఉంటుందన్నమాట. సో ఇది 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 ఈ కాన్సెప్ట్ వల్ల ఏంటంటే మిథున రాశిలో కానీ వృశ్చిక రాశి కానీ ఆ రెండు రాశుల్లో అనుకూలమైన గ్రహాలు లేకపోతే దానివల్ల మ్యారేజ్ లైఫ్ అనేది పాడయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఇది ఒక్కటే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీకు మీ మిథున రాశి కానీ వృశ్చిక రాశి కానీ మీకు లగ్నం నుంచి ఎన్నో ఇంట్లో ఉంటుంది అనేది కూడా కొంతవరకు కాంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. అంటే మీకు 6, 8, 12లో ఉందనుకోండి, సో ఆ ఇండికేషన్స్ ఉంటాయి. అట్ the same time ఇప్పుడు అంటే మిథునం కానీ వృశ్చికం కానీ మీ లగ్నం నుంచి 6, 8, 12లో ఉందనుకోండి, అప్పుడు మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మకరానికి తీసుకున్నట్టయితే మిథునం 6th అవుతుంది. అదే వృశ్చిక రాశికి తీసుకున్నట్టయితే మిథునం 8th అవుతుంది. ఓకే, ఇంకా ఇంకా సింపుల్గా చెప్పాను, ఇంకా కర్కాటకం తీసుకుంటే మిథునం 12th house అవుతుంది. సో ఇలా కూడా అవుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ రాశి అనేది, ఈ రాశిలో ఉన్న గ్రహాలు అనేది కొంచెం బాగా ఎఫెక్ట్ చేస్తాయి. కొంచెం కాదంటే ఇప్పుడు మిథున రాశిలో అనుకోండి, మిథున రాశిలో బుధుడికి, మిథున రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించిన గ్రహాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఇబ్బందులు కొంచెం తక్కువ ఉంటాయి. అంటే బుధుడికి ఫేవరబుల్గా, అంటే ఇప్పుడు బుధుడు, శుక్రుడు, శని ఇలాంటివి ఉన్నాయనుకోండి మిథునంలో, అది కొంచెం ఫేవరబుల్. అదే వృశ్చికంలో అనుకోండి గురువు, కుజుడు ఇలాంటి, ఎందుకంటే వృశ్చిక రాశి అనేది వృశ్చిక రాశికి అధిపతి కుజుడు అనమాట. సో కుజుడు కానీ గురువు కానీ ఇలా శని కూడా అక్కడ బాగానే పనిచేస్తారు. సో that depends అనమాట. ఇప్పుడు అదే కనుక మిథున రాశిలో కుజుడు కానీ లేకపోతే వృశ్చిక రాశిలో బుధుడు కానీ ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి అనమాట. సో ఇప్పుడు అదే వృశ్చిక రాశిలో కనుక వృశ్చిక రాశిలో కనుక కేతు, అదే మిథున రాశిలో అయితే రాహు అయితే బాగా పనిచేస్తారు అనమాట. సో ఇలా మీకున్న గ్రహాలు ఏంటి అనేది చూసుకోవాలి, దాన్ని బట్టి పనిచేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మీకు అక్కడ ఆ గ్రహాలు ఉన్నాయంటే, ఆ రాశిలో ఆ గ్రహాలు ఉన్నాయంటే మీకు ఆ రిలేటెడ్ అంటే బుధుడు మిథున రాశి కాబట్టి బుధుడు కాబట్టి మీకు కమ్యూనికేషన్ రిలేటెడ్ మెయిన్గా, లేదా ట్రావెలింగ్ రిలేటెడ్ ఇష్యూస్, ఇలాంటి వాటి వల్ల కొంచెం ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి మ్యారేజ్లో. ఓకే, మిథున రాశి కనుక మీకు ఇబ్బందులు గురైంటే, అదే మీకు వృశ్చిక రాశి కనుక ఇబ్బందులకు గురైంది అనుకోండి, అంటే I mean ఇబ్బంది ఇన్ the sense అనుకూలంగా లేని గ్రహాలు కనుక వృశ్చిక రాశిలో ఉన్నాయనుకోండి, అప్పుడు ఏంటంటే సడన్గా జరిగే ఈవెంట్స్ వల్ల కానీ లేదా కొన్ని సీక్రెట్స్ వల్ల కానీ మీకు మ్యారేజ్ లైఫ్ అనేది కొంచెం ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, ఆ ఇబ్బంది ఎంత ఉంటుంది, అది ఇంటెన్సిటీ ఎంత ఉంటుంది అనేది బుధుడు కానీ కుజుడు కానీ రెస్పెక్టివ్ రాశి, అంటే మిథున రాశి అయితే బుధుడు, వృశ్చిక రాశి అయితే కుజుడు, వాళ్ళు ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఇది ఇక్కడ మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు ఇది వృశ్చిక రాశి అనేది mainly secrets related, at the same time something related to poisonous things ఇలాంటివి అనమాట. అంటే పాయిజనస్ హ్యాబిట్స్ కూడా వస్తాయి దాంట్లోకి. అంటే too much habits ఉన్నాయనుకో, అంటే negative habits like drinking, smoking, లేకపోతే సమ్ అదర్ ఏవైనా ఒక లిమిట్ దాటి ఉండేవన్నీ ఇటు వృశ్చిక రాశిలో వస్తాయి అన్నమాట. అదే మిథున్ రాశిలో అనుకోండి, కమ్యూనికేషన్ రిలేటెడ్, ట్రావెల్ రిలేటెడ్, లేకపోతే డిస్టెన్స్, అంటే షార్ట్ డిస్టెన్స్ రిలేటెడ్ ఎక్కువ ఉంటాయి మిథున్ రాశిలో గ్రహాల వల్ల. ఏంటంటే షార్ట్ డిస్టెన్స్ రిలేటెడ్ ఇష్యూస్ వల్లనే ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. ఇంకా అలాగే కమ్యూనికేషన్ అనేది మెయిన్. ఇంకొకటి ఏంటంటే మీరు మిథున్ రాశిలో ఉన్న గ్రహాలకి మీరు డొనేషన్, మిథున్ రాశి అయినా వృశ్చిక రాశి అయినా రెండింటికి ఇన్ జనరల్ వీలైనంత వరకు వాటికి డొనేషన్ ఇవ్వటం బెటర్. కానీ ఇవి చూసుకోవాలి మళ్ళీ మీకు ఫేవరబుల్ గ్రహాలు ఉన్నాయా మిథున్ రాశిలో లేకపోతే వృశ్చిక రాశిలో లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు వృశ్చిక రాశిలో సూర్యుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితి, అదే శని అయితే ఓకే, అంటే ఇప్పుడు మీకు కొంచెం కొంతవరకు హ్యాండిల్ చేయొచ్చు. అదే కేతు అయితే వృశ్చిక రాశిలో బెటర్గా హ్యాండిల్ చేస్తారు. అలా కాకుండా బుధుడు అయితే ప్రాబ్లం అవుతుంది. గురువు అయినా ఓకే టు సమ్ ఎక్స్టెంట్, కంప్లీట్గా కాకపోయినా టు సమ్ ఎక్స్టెంట్ కొంతవరకు హ్యాండిల్ చేయడం కుదురుతుంది అనమాట. సో అట్లా అంటే మీకు లగ్నం ఏదైనా ఈ రాశుల్లో కనుక వృశ్చిక రాశిలో కానీ మిథున రాశిలో కానీ మీరు ఏ లగ్నానికి సంబంధించిన వారైనా ఏ రాశికి సంబంధించిన వాళ్ళైనా ఈ వృశ్చిక రాశి మిథున రాశిలో గ్రహాలు కనుక అనుకూలంగా లేకపోతే మీ మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు కన్ఫర్మ్. ఎంత ఇబ్బందులు పడతారు అంటే అక్కడ ఉన్న గ్రహాలు ఏ గ్రహాలు ఉన్నాయి, వాటి బలం ఏంటి, ఏ ఏ నక్షత్రంలో ఉన్నాయి, ఏ డిగ్రీస్లో ఉన్నాయి, ఇలాంటివి చూసుకోవాలన్నమాట. సో దీన్ని డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో అందుకని అలా అవుతుంది.
సో కాబట్టి మీరు ఏదైనా మ్యారేజ్ చూసేటప్పుడు ఇలాంటి ఇష్యూస్ కూడా కన్సిడర్ చేయడం అనేది చాలా బెస్ట్ అనమాట. నాకు ఆల్రెడీ నేను ఒక 2-3 కన్సల్టేషన్స్ దీని రిలేటెడ్ కూడా వచ్చాయి, నేను చూశాను. సో సేమ్ ఇలా ఇష్యూస్ అనేవి ఉంటాయి. సో మిథున రాశి అయితే something related to travel or communication related ఉంటాయి. అదే వృశ్చిక రాశి పాడైపోయి వృశ్చిక రాశిలో కనుక కొంచెం నెగిటివ్గా ఉందనుకోండి, సో అప్పుడు ఏంటంటే సీక్రెట్స్ ఉంటాయి, ఐదర్ మ్యారేజ్లో కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, సమ్ సీక్రెట్స్ అనేవి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్ the same time మీకు సడన్ సడన్ ఈవెంట్స్ ఉంటాయి. సో ఆ సడన్ ఈవెంట్స్ అనే వల్ల కొంచెం ఇబ్బందులకు గురవుతారు. ఇది స్కార్పియో, I mean వృశ్చిక రాశి స్కార్పియో అయితే. జెమిని మిథున రాశి అయితేనేమో ఇట్లా కమ్యూనికేషన్ రిలేటెడ్, ఇవన్నీ షార్ట్ డిస్టెన్స్ రిలేటెడ్, లేకపోతే మీ కొలీగ్స్, లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న నైబర్స్, ఇలాంటి వాటి వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, మీరు మ్యారేజ్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ చూసేటప్పుడు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. Okay, so that's it for this video. మీకు కన్సల్టేషన్ కావాలంటే మీరు నా వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. Okay, thanks for this video. Please like, share and subscribe.